హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను గోరు చిక్కుడు మిరప తొక్కు చేస్తున్నాను. ఈ గోరుచిక్కుడు కాయలతో కర్రీస్ లాగానే కాకుండా ఇలాంటి వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. వీటిని ఇక్కడ రాయలసీమలో మట్టికాయలు అంటామండి. దీనికి కావలసినవి ముఖ్యంగా పెద్దగా కట్ చేసి ఉంచిన గోరుచిక్కుడు ముక్కలు పావు కేజీ, ఉల్లిపాయలు హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి హాఫ్ కప్పు, పచ్చిమిర్చి మన కారానికి తగినంత. ఒక మిక్సీ జారు తీసుకుని గోరుచిక్కుడు కాయలు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తగినంత ఉప్పు వేసి వాటర్ లేకుండా డ్రైగానే మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫైబర్ రిచ్ వెజిటబుల్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మిక్సీ పట్టుకున్నది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగ కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనికి పోపు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. డైరెక్ట్గా ఆయిల్లో మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుళ్ళు మొత్తము వేసేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి రంగు మారే వరకు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రంగు మారింది. మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. చివరిగా కొంచెం పసుపు వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకుంటే గోరు చిక్కుడు మిరప తొక్కు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ వెరైటీస్ recipes కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.